నాగర్ కర్నూలు జిల్లా సలేశ్వరం జాతరకు పూర్తి స్థాయి బందోబస్తు ఏర్పాట్లను పరిశీలించిన జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ ఈరోజు ఇరవై నాలుగు వరకు జరిగే సలేశ్వరం జాతరకు మూడు వందల మంది పోలీసులతో పగడ్బందీగా బందోబస్తు చేసినట్లు జిల్లా ఎస్పీ గైక్వాడ్ రఘునాథ్ తెలిపారు. నాగర్ కర్నూలు జిల్లా నల్లమల్ల అడవులలో లింగాల మండలంలో ఉన్న సలేశ్వరం జాతర ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు వరకు జరుగుతుందని, కావున సలేశ్వరం వెళ్లే దారులు చాలా ఇరుకుగా ఉండడం వల్ల ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మూడు వందల మంది పోలీస్ సిబ్బందితో పగడ్బందీగా బందోబస్తు ఏర్పాటు చేశామని జిల్లా ఎస్పీ తెలిపారు.
ఓకే, ఆ, అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు నుంచి మన నాగర్ కర్నూలు డిస్టిక్ లింగాల్ మండల్లో లింగస్వామి దేవుడు మన సాలేశ్వరం జాతర స్టార్ట్ అయింది. సో ట్వంటీ టూ ఏప్రిల్ నుంచి ట్వంటీ ఫోర్త్ వరకు మన లింగాల్ మండల్లో ఇది యాత్ర జరుగుతుంది. ఈ యాత్ర కోసం ఆల్మోస్ట్ టూ ల్యాక్స్ వరకు పిల్గ్రిమేజ్ మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఈ యాత్ర గురించి మన నాగర్ కర్నూలు పోలీస్ నుంచి ఆల్రెడీ ప్రాపర్గా బందోబస్తు అరే అరేంజ్మెంట్ ఏర్పాటు జరిగింది. ఈ బందోబస్తు కోసం almost three hundred police personnel మన డిస్టిక్ వాళ్ళు, తర్వాత బయటకి నుంచి కూడా గద్వాల్, వనపర్తి డిస్టిక్ నుంచి కొంతమంది ఫోర్స్ మన దగ్గరికి వచ్చారు. ఈ ఫోర్స్తో పాటు మన లోకల్ స్పెషల్ పార్టీస్ కూడా అక్కడ పెట్టాము. సో పోలీస్తో పాటు revenue department and other line డిపార్ట్మెంట్తో కలిసి ఇది బందోబస్తులో ప్రాపర్గా ఏర్పాటు జరిగింది. మొన్న నేను కూడా సీనియర్ ఆఫీసర్తో పాటు అక్కడ సాలేశ్వరంలో విజిట్ చేశాను. విజిట్ చేసి అన్ని బందోబస్తు ప్లానింగ్ రివ్యూ కూడా చేశాను. సో ఈ టైం ప్రాపర్ బందోబస్తు అరేంజ్మెంట్ అక్కడ ఉంది. సో పబ్లిక్లో కూడా రిక్వెస్ట్, ఈ వాటెవర్ మన పోలీస్ సైడ్ నుంచి ఇన్స్ట్రక్షన్ ఉంది, అది ప్రాపర్గా ఫాలో చేయాలి. ఎందుకంటే ఇది డీప్ పిల్గ్రిమేజ్ సెంటర్, ఇది డీప్ ఫారెస్ట్లో ఉంది. సో కొన్ని ఫారెస్ట్ రూల్స్ అక్కడ ఇంపార్టెంట్ ఉంది. సో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా అది ఆల్రెడీ వాళ్ళ నుంచి కూడా ఫోర్స్ అక్కడ డిప్లాయ్ జరిగింది. సో ఆల్మోస్ట్ అంబ ఫరాబాద్ టైగర్ రిజర్వ్ నుంచి అది pilgrimage point eighteen kilometer and తర్వాత త్రీ కిలోమీటర్ వాకింగ్ డిస్టెన్స్ డిస్టెన్స్లో ఉంది. సో అన్ని మొత్తం రూట్ బందోబస్త్, ట్రాఫిక్ బందోబస్త్, ట్రాఫిక్ డైవర్జన్, తర్వాత పిల్గ్రిమేజ్ దగ్గరికి కూడా ప్రాపర్గా ఫోర్స్ టూ షిఫ్ట్లో ఏర్పాటు జరిగింది. సి పబ్లిక్ అది ప్రాపర్గా traffic rules, traffic parking rules follow చేయాలి. అండ్ అక్కడ కూడా వితౌట్ ఎనీ అన్టువర్డ్ ఇన్సిడెంట్ ప్రాపర్గా వాటెవర్ అది పోలీస్ ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నారు, అది ప్రాపర్గా ఫాలో చేసి ఇది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాలి. అది కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి పబ్లిక్లో ఆహ్వానం చేస్తున్నాము. అండ్ అందరికీ అది సాలేశ్వరం జాతర గురించి శుభాకాంక్షలు. Thank you.